హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. పిల్లలైతే రెడీ స్కూల్కి వెళ్ళిపోయారు. నిహారిక మధ్యాహ్నం ఈరోజు మన ఛానల్లోకి మా ఇంట్లోకి ఏం కూర చేస్తుందో తనని అడిగి తెలుసుకుందాం. నిహారిక, ఏం చేస్తున్నావు ఏంటి?
టమోటా కూర.
టమోటా కూర.
టమోటా ఎర్రగడ్డ.
ఓహో, మామూలుగా ఇది లేదైతే
కూరగాయలు ఏమి లేవు బావా.
లేవా అసలు? ఆ షాప్ తీసారా లేదా?
ఆ షాప్ మూసేస్తుంది.
నిన్న కూడా మూసేసింది, ఈరోజు కూడా మూసేసింది. అటైతే ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నానికి నిహారిక అంటే నువ్వు చేసేది టమోటా గుజ్జా, టమోటా ఎర్రగడ్డ గుజ్జు కదా. ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు తెలుసుంటే ఓకే, తెలియకపోతే మటుకు ఒకసారి ఈ వీడియో చూసి ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు అందుకు కావాల్సిన ఐటమ్స్ ఏందో చూసేద్దాం.
టమోటా, ఎర్రగడ్డ, ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్, అంతే.
అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకవేళ మీకు తెలియకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు టమాటాలు ఎంత తీసుకుంది, ఎర్రగడ్డలు ఎంత తీసుకుంది అనేది తెలుసుకుందాం. టమాటాలు అయితే ఒక 11 టమాటాలు తీసుకుంది ఫ్రెండ్స్, మీడియం సైజు. వాటిలో చిన్నవి కూడా ఒక 3 ఉన్నాయి. మీరు పెద్దవి కానీ చిన్నవి కానీ అటు ఇటుగా తీసుకోండి. ఎందుకంటే మీ ఇద్దరం తిన్నా కాకుండా పిల్లలు కూడా సాయంత్రం వచ్చి తింటారు కాబట్టి ఒక 11 టమాటాలు తీసుకుంది నిహారిక. అట్లాగే ఆనియన్స్ వచ్చేసి అంటే ఎర్రగడ్డలు 2 పెద్ద ఎర్రగడ్డలు, 4 చిన్న ఎర్రగడ్డలు తీసుకుంది. దాంట్లో దీంట్లో మ్యాచ్ అయిపోద్ది అనమాట. ఇప్పుడైతే ఈ టమోటా ఎర్రగడ్డలు సన్నగా తరిగేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, టమోటాలు సన్నగా తరిగేసుకుంది. అదేవిధంగా ఎర్రగడ్డ కూడా సన్నగా తరిగేసుకుంది. ఇప్పుడు గ్యాస్ మీద కళాయి పెట్టేసి ఆ కళాయిలో ఒక 4 స్పూన్లు ఆయిల్ పోసింది. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు అందులో ఒక అర టీ స్పూను తిరగమాత గింజలు, కొంచెం జీలకర్ర, చిటపటాన తర్వాత తిరగమాత గింజలు, అందులో ఎర్రగడ్డ ముక్కలు వేసుకుందాం. ఇందులోనే రుచికి తగ్గ సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్, సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు లైట్గా దోరగా వచ్చిన దాకా వేగించుకుందాం. ఎర్రగడ్డ ఈ మాత్రం వేగిన తర్వాత కొంచెం గోల్డ్ కలర్లోకి వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేద్దాం. ఇప్పుడు ఇందులోనే ఒక అర టీ స్పూను పసుపు వేసుకుందాం. అలాగే ఇందులో పడాల్సిన లాస్ట్ ఐటెం మసాలా కారం 1, 2, 3. ఆ స్పూన్తో 3 స్పూన్ల కారం వేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం. కారం పడంగానే స్మెల్ మామూలుగా రావట్లేదు ఫ్రెండ్స్.
ఇప్పుడు ఈ టమోటా ముక్కలు, ఆ ఎర్రగడ్డ ముక్కలు కొద్దిసేపు బాగా మగ్గనిచ్చుకుందాం. ఎంతవరకు మగ్గిందో చూద్దాం ఫ్రెండ్స్. ఆహా, ఇంతే ఫ్రెండ్స్. గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత అడుగంటనివ్వకుండా చూసుకోండి చాలు. సిమ్లో పెట్టేసారంటే అడుగంటది అనమాట. ఈ మాత్రం గుత్తంగా వచ్చిన తర్వాత ఇంకా మనం దించేసుకోవడమే. ఇప్పుడు ఈ టమోటా ఎర్రగడ్డ గుజ్జు చపాతీలోకి, అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులోనే మనం ఉడకబెట్టిన కోడిగుడ్డుని కూడా ఇందులో మనం చేసుకోవచ్చు అనమాట. అలా అయితే నాకు ఇష్టం ఉండదు. అందువల్ల ఏంటంటే ఉత్తిది చేయమన్నాను నిహారికని. దానికి తగ్గట్టు కూడా కూరగాయల షాప్ తీయలేదు, లేకపోతే వేరే ఐటెం పడేది మన ఈరోజు మన ఛానల్లో. ఇంట్లో ఉన్న ఎర్రగడ్డలు టమోటాలతోనే నిహారిక చేసిందనమాట. ఇందులో మీరు వీలైనంత వరకు మసాలా కారం వేసుకునేదానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మసాలా కారం వేసుకుంటేనే ఆ టేస్ట్ అనేది మీకు అర్థమవుతుంది. మామూలు కారం కొంచెం టేస్ట్ తగ్గద్ది, కానీ బాగుంటుంది. కానీ మసాలా కారం వేసుకుంటే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంతే ఫ్రెండ్స్, ఇంకా మనం వేడి వేడి అన్నం వేసుకొని తినేయడమే. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీ వరకు రావాలనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్లో క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. మీ సపోర్టు, మీ లైక్, ఫస్ట్ కామెంటు మీరు పెట్టేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకొక వీడియోతో, ఇంకొక కుకింగ్ వీడియోతో, ఇంకొక కుకింగ్ వ్లాగ్తో, ఇంకొక వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.
ఒకవేళ తెలియకపోతే మటుకు ఖచ్చితంగా ట్రై చేయండి.